నిజం కి స్వాగతం మహబూబ్ నగర్ జిల్లా కలెక్టరేట్ లో నూతన రెవెన్యూ చట్టం ఆర్ఓఆర్ఏసిటీ ట్వంటీ ట్వంటీ ఫోర్ ముసాయిదాపై చర్చా వేదిక కార్యక్రమం నందు జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి అదనపు కలెక్టర్లు శివేంద్ర ప్రతాప్ లోకల్ బాడీ ఎస్ మోహన్ రావు రెవెన్యూ జిల్లా అధికారులు రైతులు రైతు సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు आर्यिको कसूचन इन्होंने वास्तविकता चेतावना करेंगा एक्टर उधर दरार सामने तोड़ दूंगा अतिरिक्त इधर मुकुल के बाद ऐसे नजर आता है तो ये बेज्ज़दाम आजा मेरे को आजा रंगा ना प्रकार रंगा वो वाले काबुल करके स्टार क्रिकेटर लोग पर तो अतिरिक्त होंगे चुन्कर हल्के वो नुमार है जिम्मा के अरे कौतुक चट्टान मालेरी माली की फांसी से लोहक टेल मिला होती इचट्टा भी चार्जा है ना एक बच्ची के आम आदमी हो रहा है अरे कौतुक चट्टान लो ये कोई फिर बातचीत चार्ज होने वाली है हाँ फांसी से लोहक टेल चार्जा रहा तो चारों में कोई कुछ जैसे भी साथी होने का भारतीय और सारी इन ड्राफ्ट टू टीचर टीचर एट माय ऑफ सारी सो वीडियो 3 को सारी माहिती वाली उधर इंद्रशव की सब्जेक्ट अपना वही नेक्स्ट ना होती अह यस ना वो सब विद्या अपना है एडि जो ना सारा मैसेज करती

లేకపోవడం వల్ల కంటిన్యూ ఆయననే పంటదారు కంటిన్యూ అవుతున్నాడు ఆయనకే రైతు బంద్ వస్తుంది వచ్చినా సరే కానీ మళ్ళీ ఇంకో అనుకుంటున్నాడు ఎవరన్నా రైతుదారి దగ్గర పోయి అయ్యా నీకు ఇదివరకు అయిపోయింది అయ్యా నీకు ఇచ్చిండ్రు అంటే నా సగం నాకు తెలియదు అవన్నీ తయంతరకు ఎంత నాకు తెలియదు పేరు ఉందా అంత నా బదిలీ లేదు అంటే ఒక ల్యాండ్ ఓరికి అమ్మేస్తాడు ఆయన పేరు మీద ప్రొసీడింగ్స్ ఇస్తాడు విటేషన్ అయిందని ఆయన అనుకుంటాడు పాస్బుక్ ఇస్తారు టైట్ డిట్ ఇస్తారు ఆర్వర్ అమలు చేయాలి వాడి మీద చేశావా రద్ద నాథ్ కుమార్ నలు ముగ్గురు ఇంత చేసి మేడం ముఖ్యంగా మేము ఒకటే రెవెన్ఫోన్ చేసుకోవాలనుకున్నాం గతంలో రెవెన్యూ చట్టం ఉన్నప్పుడు గ్రామీణ ప్రాంతంలో చాలా ఫీర్ ఫ్యామిలీస్ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు కాకపోతే ఆ భూమిని బలయించడానికి కేవలం ఐదు వందలు వెయ్యి రూపాయల మధ్యలోనే విరసపులు చేసేవాళ్ళు కానీ ఈ ధరణి రావడం వల్ల చాలా మంది మళ్ళీ చాలా పట్టుకొని పట్టా చేసుకోవడానికి కూడా ఏమో ఆఫీస్ లో చుట్టూ తిరిగి చాలా ఇబ్బందులు ఇంతకుముందే పెద్దలు చెప్పారు ఇంట్లో ఒక పెద్ద కొడుకు ఉంటే వారి పేరు మీద గతంలో తల్లిదండ్రులు చేసినటువంటి భూమిని మిగతా నలుగురు కొడుకులో చేయలేకపోయింది ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది ఇది ఇప్పుడు దాంట్లో కనుక ఈ వీరసత్వ సంబంధించింది కేవలం జీరో

మనే నేను ధర్ణడి తీసుకొస్తున్నాను దాంట్లో ఉన్న లోపాలన ఒక సౌరచరణ కొరకే కొని ఈ ప్రభుత్వం ఈ కొత్త చట్టం తీసుకొస్తున్నానని నేను बोलస్తున్నా కానీ ఆదా జెక్టవలో ఉన్న వాట్ అన్నిటిని నిన్న చాలా విషయాలు చాలా విషయాలు గుర్తించే చేశారు మనకు రెవెన్యూ రికార్డ్ లో మైనస్ కాలేకుంది కది ఒక సపోజ్ ఇనే ఉన్న ఒక 15 ఎకర గవర్నమెంట్ హాస్పిటల్ కి ఇచ్చేద్దాం ఆర్ డిఓ దగ్గర ఉండి వాళ్ళకి అమౌంట్ పే చేసి హాస్పిటల్ కి మనం తీసుకుంటాం కానీ ఏదైతే రైతుల నుంచి మనం తీసుకుంటామో అది మన రికార్డ్ పరంగా ఇక్కడ కూడా మైనస్ అనేది కాలేకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్ వెల్ వి కమ్ టు ది డెఫినిషన్స్ సర్ హియర్ వెన్ వి కమ్ టు ది మ్యూటేషన్స్ ఇన్ अदर కేసెస్ సెక్షన్ 8 సెక్షన్ 8 ఇస్ Subsection 1 of section 8 contemplates that any person or persons who acquire rights over the land to various modes stated in subse section 2 of subsection 13 of H and 213s. Uh, of course, it is a typographical mistake. This should be section 2, subsection 2, not 13. It is to be corrected.

రిటైర్డ్ రెవెన్యూ అధికారులు అదేవిధంగా సర్వింగ్ రెవెన్యూ అధికారులు మన జిల్లాలో భూమికి సంబంధించిన ఇష్యూస్ మీద సమస్యల మీద పనిచేస్తున్న ఈ ఎన్జిఓలు సివిల్ సొసైటీ ఆర్గనైజేషన్స్ ఇతర రెవెన్యూ ఉద్యోగులు తర్వాత ఇతర సివిల్ సొసైటీ ఆర్గనైజేషన్స్ అందరితోనూ కూడా ఈ అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా ఇది మనకి కొత్త రెవెన్యూ చట్టం ముసాయిదా మనకి పబ్లిక్ డొమైన్లో అందుబాటులో ఉంది మన సీసీఎల్ఏ వెబ్సైట్లో కూడా అందుబాటులో ఉంది అయితే ఈ మధ్యన మన గౌరవ రెవెన్యూ మినిస్టర్ గారు తర్వాత చీఫ్ సెక్రటరీ గారు ఒక సమావేశం ఏర్పాటు చేసి ప్రతి జిల్లాలోనూ కూడా ఈ ముసాయిదా చట్టం మీద అందరితోనూ చర్చించి వారి వైపు నుంచి ఈ చట్టానికి సంబంధించిన ఏమైనా సజెషన్స్ కానీ వారి అభిప్రాయాలు కానీ వారి సలహాలు కానీ స్వీకరించమని చెప్పడం జరిగింది దానికి అనుగుణంగా ఈరోజు మనం మన జిల్లాలో ఏర్పాటు చేసుకున్నాం దీనికి చాలామంది రిటైర్డ్ అధికారులు సర్వింగ్ అధికారులు తర్వాత పౌర సంఘాల రిప్రజెంటేటివ్స్ అందరూ కూడా హాజరవ్వడం జరిగింది అందరూ కూడా చాలా సజెషన్స్ ఈ సందర్భంగా ఇవ్వడం జరిగింది ముఖ్యంగా చట్టంలో ఎలాంటి అంశాలు పొందుపరిచారు ఇంకా ఎలాంటి అంశాలు పొందుపరిస్తే బాగుంటుంది అనేది చెప్పడం జరిగింది దాంతోపాటుగా ఫీల్డ్ ఇంప్లిమెంటేషన్లో భాగంగా ఈ వ్యవస్థని ఎలాంటి లోపాలు లేకుండా ఈ ప్రజల భూ సమస్యలని పరిష్కరించడం కానీ తర్వాత భూమికి సంబంధించిన రికార్డులు ఎలాంటి లోపాలు లేకుండా ఉండడానికి కావలసిన మెషినరీ ఫీల్డ్ మెషినరీ ఏదైతే ఉందో అంటే గ్రామ స్థాయిలో ఎలాంటి వ్యవస్థ ఉండాలనే దాని మీద కూడా చాలా మంది సజెషన్స్ ఇవ్వడం జరిగింది చాలా మంచి చక్కటి సూచనలు కూడా చేయడం జరిగింది ఈ సూచనలన్నీ కూడా మేము సిసిఎల్ఏ గారి దృష్టికి ప్రభుత్వ దృష్టికి కూడా తీసుకువెళ్ళడం జరుగుతుంది థ్యాంక్ యూ